హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీలో ఇంగ్రీడియంట్లు తక్కువ, టేస్ట్ చాలా ఎక్కువ అండి. వేడి వేడి అన్నంలో లేదా చపాతీలో ఈ ఎగ్ కీమా ట్రై చేయండి. ప్లేట్ కడగకుండానే అల్మరాలో పెట్టేస్తారు. ముందుగా ప్యాన్లో ఆయిల్ హీట్ ఎక్కాక ఒక దాల్చిన చెక్క, లవంగా, సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మూత పెట్టుకుని 3 నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత చిటికెడు పసుపు వేసి ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని తగినంత సాల్ట్ వేసి మూత పెట్టుకుని మగ్గనివ్వండి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా గోధుమ రంగు వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వండి. చూసారా, ప్యాన్లో పొగ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. మూత తీయండ్రా బాబు అని అరిచాక మూత తీసి సన్నగా తురిమి పెట్టుకున్న టమాటా వేసి మృదువుగా అయ్యే వరకు ఉడికించండి. టమాటాలు ఈ విధంగా ఉడికాక కరివేపాకు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని సరిపడిన నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఉడికించిన గుడ్లను సన్నగా తురుముకొని మసాలాలో వేసి బాగా కలపండి. 2 నుంచి 3 నిమిషాలు మంటపై ఉంచి మసాలా బాగా పట్టేలా కలుపుకుని సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసి వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.